Welcome to Today Nine News. వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
మన్యం మండలాల్లో గిరిజన బాల బాలికల వసతి గృహాల్లో, కళాశాలల్లో, పాఠశాలల్లో మౌలిక సదుపాయాలకు కూటమి ప్రభుత్వం ముందుంటుంది అని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాసరావులు వెల్లడించారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం బూసరాజుపల్లి గిరిజన బాలికల ఆశ్రమ గురుకుల పాఠశాలలో Rotary Club International National Vijayawada Koyyalagudem వారి సౌజన్యంతో
ఒక కోటి తొంభై లక్షల వ్యయంతో.
నెలకొల్పిన వాటర్ ప్లాంట్ మరియు కంప్యూటర్ ల్యాబ్, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే, కూటమి నాయకులు ప్రారంభించారు. విద్యా వ్యవస్థకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అని, అదేవిధంగా పలు స్వచ్ఛంద సంస్థలు, ఇతర సేవా సంస్థలు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలి అని పోలవరం ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ పీఓ రాములు నాయక్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గురుకుల పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే కేవలం అది చదువు. చదువు వల్లే మీకు గౌరవం దక్కుతుంది, హోదా వస్తుంది, అలాగే సమాజంలో ఒక పలుకుబడి అనేది వస్తుంది. మీరందరూ కూడా ఈరోజు చదువుని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. ఎంత కష్టమైనా సరే మన చదువుని ఒక గోలుగా పెట్టుకొని మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఐపీఎస్ అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, అనేకమైన మంచి మంచి ఉద్యోగస్తుల్లో ఉద్యోగాల్లో ఉండాలని మీకోసం ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో కష్టపడి చదువు చెప్తున్నారు. మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పేటువంటి
आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं करोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशोऽस्तु ते। शुभं करोति।
సార్ ఇటు చూడండి.
ఓకే.
वन्दे मातरम्।
ఈరోజు చాలా శుభపరిణామం. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకి చేయూత అందించాలి. వారి చదువులకు సంబంధించి ఎక్విప్మెంట్ కానీ లేకపోతే స్కూల్స్లో అనేక సదుపాయాలు అసౌకర్యంగా ఉన్నాయి, వీటిని తీర్చాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు రోటరీ క్లబ్ వారు అలాగే అనేక సంస్థల వారు మనకి ఈరోజు బూసరాజుపల్లి కాలేజీ స్కూల్స్లో ల్యాబ్ టెక్ని ల్యాబ్స్కి సంబంధించి ఎక్విప్మెంటు అనేక సౌకర్యాలు ఈరోజు కల్పించడం చాలా సంతోషకరమైన విషయం, చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు ఈ కార్యక్రమానికి అధికార యంత్రాంగం అలాగే రోటరీ క్లబ్కి సంబంధించి యుఎస్ఏ నుంచి కూడా సంస్థ సభ్యులు రావటం జరిగింది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారము. ఈరోజు మన కార్యక్రమానికి గౌరవనీయ విచ్చేసిన గౌరవనీయులైన ఇంటర్నేషనల్ రోటరీ మన ప్రియతమ దాతలందరికీ
తప్పకుండా రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా ఇలాగా మంచి మంచి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రోటరీ క్లబ్ సభ్యులకి, కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక మా ప్రభుత్వం తరపున, మా అధికారుల తరపున మేము తెలియ తెలియజేస్తున్నాం. అలాగే వారిని మేము కోరుకునేది కూడా రోజు వేడి నీళ్ళకి చలినీళ్ళు తోడైనట్టుగా మన ఎన్డీఏ కూటమికి ఇలాంటి దాతలు వచ్చి మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ హాస్టల్స్లో అనేక సదుపాయాలు కూడా వారు దాతలుగా దాతగా మనకి సహాయ సహకారాలు అందిస్తే మరింత అభ్యున్నతికి, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులకి మంచి చేయూత అందించే విధంగా వారు చేస్తున్నటువంటి సహాయానికి పోలవరం నియోజకవర్గం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు.
మాట్లాడేవారు టెన్షన్.
అలాగే వారిని అభినందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు రోటరీ క్లబ్ తరపున చేయాలని తప్పకుండా వారందరికీ కూడా ప్రభుత్వం తరపున ఎప్పుడు కూడా చేయూత అందిస్తామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Y Kalyan Chakravarthy, Rotarian, District Governor for District three zero two zero. District three zero two zero శ్రీకాకుళంలో ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు వ్యాపించున్నది. సో రోటరీ ఇంటర్నేషనల్ అన్నది సుమారు రెండు వందల దేశాల పైచిలుకు ఆ, వ్యవస్థ నడుస్తుంది. So Rotary International one of the focus area మాకు బేసిక్ ఎడ్యుకేషన్ అండి. ఆ బేసిక్ ఎడ్యుకేషన్ మీద ఈ స- ఈ ఈరోజు ఇక్కడ ఏలూరు డిస్ట్రిక్ట్ బూ బూసరాజుపాలెం.
లో ట్రైబల్ స్కూల్స్, గర్ల్స్ ట్రైబల్ స్కూల్లో ఈరోజు ఇక్కడ STEM labs, computer labs, physics lab, science labs అన్నీ కూడా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా rotary district three zero two జీరోలో ఉన్నటువంటి విజయవాడ మిడ్ టౌన్ రోటరీ క్లబ్ వారు, అలాగే ఆ, అమెరికా నుంచి బొబ్బా వెంకటాద్రి గారు వారి రోటరీ క్లబ్, అలాగే పెయిన్ అండ్ ప్యాట్ వారి రోటరీ క్లబ్స్, అలాగే ఆ, రెడ్డి ల్యాబ్స్ వారి సహాయ సిఎస్ఆర్ సహాయంతో, అలాగే కీట్స్ ఆ, వారి సహాయంతో ఈ మొత్తం నో- ఆ, కోటి తొంభై ఆరు లక్షలు వాల్యూ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు ఇక్కడ ఈ స్కూల్లో ఇవ్వడం జరిగింది. ఇది మూడో స్కూల్, ట్రైబల్ స్కూల్కి ఇలా చేస్తున్నామండి. అంతకు.